హైదరాబాద్ బొల్లారంలోని రాష్ట్రపతి నిలయం ఉద్యాన్ ఉత్సవ్ 2026 పేరుతో శోభాయమానంగా మారింది. వివిధ రకాల పూల మొక్కలు, ఆధునిక వ్యవసాయ పరికరాలు, ఆర్గానిక్ ఉత్పత్తుల స్టాళ్లతో ఈ ప్రదర్శన సందర్శకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. వ్యవసాయంలో వస్తున్నటువంటి నూతన టెక్నాలజీని యువత అందిపుచ్చుకోవాలని, సాగును లాభసాటిగా మార్చుకోవచ్చని రైతులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు.
నిలయంలో ఉద్యానోత్సవం 2026 సెకండ్ ఎడిషన్ నడుస్తుంది. అయితే దీంట్లో దాదాపు జనవరి 3వ తారీఖు నుంచి వెళ్ళి 11వ తారీఖు వరకు కూడా దాదాపు 9 రోజుల పాటు ఈ ఉద్యానోత్సవం జరగబోతుంది. అయితే ఇందులో ఏమేమి ఉంటాయి అంటే మాత్రం అగ్రికల్చర్ కావచ్చు, హార్టికల్చర్ కి సంబంధించిన అన్ని స్టాల్స్ ఏర్పాటు చేశారు. విద్యార్థులకు, విజిటర్స్ కి, వ్యవసాయదారులకు, అలాగే ఇప్పుడు ఇటు కిచెన్ గార్డెనింగ్ చేసే వాళ్ళు కావచ్చు, అటు పూర్తిగా ఏదైతే టెర్రస్ గార్డెనింగ్ చేస్తారో వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఈ స్టాల్స్ ఉంటాయని చెప్పేసి మనకి మేనేజర్ రజనీప్రియ చెప్పారు. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు మనం కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికైతే ఇక్కడ ఈ స్టాల్స్ తో పాటు ఇక్కడ ఫుడ్ అంటే వచ్చే వాళ్ళకి ఎవ్వరికి ఇబ్బంది కలగకుండా ఎక్కడికక్కడ వాటర్ ఏర్పాటు చేశారు. ఇది మనం చూసుకోవాల్సింది. అలాగే ఫుడ్ కి సంబంధించిన ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేశారు. అదే విధంగా పూర్తిగా అంటే ఈ ఏదైతే ఉద్యానోత్సవం ఉందో ఇందులో ముఖ్యంగా అంటే రైతులకు సంబంధించింది కాబట్టి హెల్దీగా ఉండే విధంగా మిల్లెట్స్ అండ్ ఆర్గానిక్ గా పండించినవి మాత్రమే ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి అన్నారు. అదే విధంగా జంక్ కూడా మేము ఏర్పాటు చేస్తామని చెప్పారు. అదే విధంగా ఇటు కూడా చూడొచ్చు, చాలా మంది విజిటర్స్ వస్తున్నారు. నిన్న కేవలం ఓపెనింగ్ అని చెప్పేసి కేవలం నిన్న సండే వీకెండ్ కావడంతో 7,000 మందికి పైగా వచ్చారు అని చెప్తున్నారు ఇక్కడ ఆర్గనైజర్స్. అయితే దీనికి పూర్తిగా ఫ్రీ ఎంట్రీ అనే చెప్పుకోవాలి. దాదాపు 10 గంటల నుంచి వెళ్ళి రాత్రి 8 గంటల వరకు ఇది కొనసాగుతుందనే చెప్పాలి. అయితే రైతులు మాత్రం పూర్తిగా అవగాహన వచ్చే విధంగా వాళ్ళకి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారని చెప్పుకోవాలి. పైగా మనకు ఎంట్రన్స్ లోనే ఈ రకరకాల స్టేట్స్ నుంచి వచ్చిన ఫుడ్ కి సంబంధించిన స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారు. వీళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మెదక్ డిస్టిక్ నర్సాపూర్ నుండి వచ్చాం.
మెదక్ డిస్ట్రిక్ట్. అవునా? ఎట్లున్నాయి స్టాల్స్, ఎట్లున్నాయి? అండ్ మీకు సంబంధించిన వ్యవసాయానికి సంబంధించిన స్టాల్స్ ఎట్లున్నాయి?
చాలా బాగున్నాయి. మిల్లెట్స్ గురించి సార్లు సైంటిస్టులు చెప్పడం జరిగింది. అలా చేయాలనుకుంటున్నాం. ఇక్కడ వచ్చి చూస్తే ఈ స్టాల్స్లో న్యాచురల్గా చేసినవి చాలా బాగున్నాయి. పూతరేకులు మరీ మరీ బాగున్నాయి. ఇప్పుడే తిన్నాం,
ఓకే, మీరు ఏం పండిస్తారు?
బాగున్నాయి. మేము ప్యాడీ పండిస్తాం, ఎక్కువ వరి పండిస్తాం.
వరి. ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు చెప్పారు మిల్లెట్స్ గురించి, ఇప్పుడు వేసి చూద్దామని చేస్తున్నాం.
అండ్ ఇక్కడ మీకు అంటే కొత్తగా ఏమన్నా టెక్నాలజీ అంటే మీకు ఉపయోగపడే విధంగా ఏమన్నా కనిపించినాయా?
ఇక్కడ ఉన్నాయి ఇవన్నీ మేము పాతవి చేసినవి ఉన్నాయి, కానీ మళ్ళీ కొత్తగా చేయడం అవుతుంది, గుర్తు చేసుకుంటున్నాం.
గుర్తు చేసుకుంటున్నాం.
అయితే మా విలేజ్లలో ఎలా ఉంటుందంటే ఇవన్నీ మా తాతలు మా తండ్రులు పండించిన ఇవన్నీ మిల్లెట్స్. కాకపోతే ఇప్పుడు వీటిని సంరక్షించడం మాకు చాలా బాధ ఉంది. ఎందుకంటే కోతులు బాగా అయినాయి. కోతులు, ఆ కోతులు చేయడం వల్ల ప్యాడీ వేస్తున్నాం. ప్యాడీ ఒక్కసారి వేస్తే దాన్ని ఏం చేయలేవు అవి.
ఓకే ఓకే.
అది దానివల్ల. లేకపోతే ఇవన్నీ మేము పండించినయే.
అన్న ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కూడా మెదక్ డిస్టిక్ నర్సాపూర్ నుంచి వచ్చినామని. మాకు కూడా బాగా మేము కూడా సేమ్ అక్కడ మిల్లెట్స్ గురించి విన్నాము. మిల్లెట్స్ పండించాలనుకుంటున్నాం. ఈ స్టాల్స్ కూడా బాగున్నాయి, అన్ని సూపర్గా ఉన్నాయి.
ఓకే.
ఓకే,
అంటే ఇసుంటి స్టాల్స్ అంటే ఇట్లా ఎగ్జిబిషన్ పెడితే ఉపయోగపడుతుంది అంటారా?
కంపల్సరీ ఈ ఫ్యూచర్ ఈ భవిష్యత్తు పిల్లలకు తెలుస్తుంది.
కొంచెం తెలియని వాళ్ళకు అవగాహన వస్తుంది కదా.
ఈ తరానికి మనం పాత తరం ఏందనేది తెలుస్తుంది ఈ స్టాళ్ళ వల్ల.
ఓకే. అండ్ అందరూ కలిసి వచ్చిండ్రా? ఎంతమంది వచ్చిండ్రు?
మేము 40 మెంబర్స్ వచ్చామండి. మా ఏఈఓ ద్వారా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి మమ్మల్ని తీసుకొచ్చారు.
ఏం చెప్పిండ్రు అంటే మీకు అంటే సదస్సు పెట్టిండ్రు, పెట్టి ఏం చెప్తున్నారు అంటే మీ ఆల్రెడీ మీరు చేస్తున్న పని మీకు వ్యవసాయం గురించి మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, కొత్తగా ఏం చెప్పిండ్రు?
అందుకే మేము అదే మిల్ చిరు
అంటే ఈ మధ్య చిరుధాన్యాలు ఆఫ్ చేసినాం మేము, పండించలేదు.
అన్న
చిరుధాన్యాలు పండిస్తలేము ఇప్పుడు. అప్పుడు పండించేది, అప్పుడు పల్లి కానీ వేరుశనగ, ఇది ఏమంటారు శనగ, మినుములు, బెబ్బర్లు అన్ని పండించేది. ఈ సజ్జ, జొన్న, మొక్కజొన్న. అదే ఇప్పుడు కోతల బెడద ఎక్కువ అయిపోయింది. ఎక్కువ ఏమైందంటే వరి ఒకటే వేస్తున్నాం బ్యాడి, దాన్ని కూడా వేసుకుని దాన్ని కూడా తింటున్నాయి కోతులు, కానీ ఒక 2 సార్లు తింటాయి. ఆ టైంలో మనం కొంచెం కావాలి కాసుకుంటే అయిపోతుంది. ఇదేమో ఇక నాన్ స్టాప్ పెట్టిన నుంచి అయ్యే వరకు తింటా ఉంటుంది దీనికి అనమాట.
లాస్ట్ వరకు కోత వరకు
చిరుధాన్యాలకు అంటే కొంచెం దాని ఎంబడే పడతా ఉన్నాం మేము.
ఓకే. అంటే మీకు కోతుల బెడద బాగానే ఉన్నది, ఇది ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో చూస్తున్నాం.
ఇప్పటి నుంచి ఈ మధ్యన ఉంది అది, 2 సంవత్సరాల నుంచి ఉంది, అంతకుముందు లేదు.
అదే 2 సంవత్సరాలు అయ్యాయి. మరి ఎట్లా మరి దీనికి ఏమన్నా ప్రభుత్వం మీకు ఏమన్నా చెప్పిర్రా?
అదే ఏమంటే గవర్నమెంట్ మాకు ఏంటంటే, గవర్నమెంట్ ఏదంటే సోలార్ ప్లాన్ ఇచ్చేసి కొంచెం మా చేను కంచెలెక్క వేసిస్తే గవర్నమెంట్ కొంచెం సబ్సిడీ రూపంలో, దానివల్ల మేము ఇవన్నీ వేసుకోగలుగుతాం.
మీ అంటే ప్రభుత్వం చేస్తుంది చెయ్యదు అది వేరే విషయం, ఇప్పుడు చూస్తున్నాం.
అదే
మరి మీరంతా కలిసి ఏమన్నా చేసుకున్న ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారా?
చేస్తున్నాం, మా సాధ్యమైనంత పూర్తి మేము చేస్తా ఉన్నాము. కానీ కాకపోతే గవర్నమెంట్ కూడా కొంచెం మాకు హెల్ప్ చేస్తే కొంచెం ఇంకా బాగా కొంచెం బాగా చేసుకుంటాం అంతే.
సాయం చేయమంటారు.
కొంచెం సాయం చేయమంటున్నాం
ఓకే.
అంతే, వాళ్ళని చేయమని ఫోర్స్ ఏం లేదు, కొంచెం చేస్తే ఇంకా బాగా చేస్తాం అంతే.
ప్రభుత్వాన్ని.
అంటే ఇప్పుడు మీరు కూడా వ్యవసాయం చేస్తారా?
మేము కూడా వ్యవసాయం చేస్తాం మేడం.
ఓకే. మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మేము ఒక 5-6 ఇయర్స్ నుంచి చేస్తున్నాం.
అవునా? అంటే మీరు చూస్తే యంగ్గా ఉన్నారు, అంటే యువ రైతు అని చెప్పుకోవాలి ఇప్పుడు. అండ్ మీరేం చెప్తారు అంటే ఇట్లా ఎగ్జిబిషన్లు పెట్టడం వల్ల యువతకి ఇలాంటి వాటి మీద అవగాహన వస్తుంది అంటారా?
చాలా అవగాహన వస్తుంది మేడం. ప్రత్యేకంగా ఏంటంటే ఇంత ముందుకు అంతా కెమికల్స్ యూజ్ చేసి ఏంది రైతులు మొత్తం పొలాలను కానీ సాయిల్ అంతా పాడైపోయింది. ఇప్పుడు ప్రత్యేకంగా ఇట్లాంటి ఎగ్జిబిషన్ పెట్టడం వల్ల ఏంటంటే న్యాచురల్ ఫార్మింగ్ ఎట్లా చేయాలి, రైతులను ఎట్లా మోటివేషన్ చేయాలి నేచురల్ ఫార్మింగ్ వైపు అని దాని గురించి అని ఇట్లా చేసారు అనమాట. ఇది చాలా రైతులకు చాలా ఉపయోగపడుతుంది.
ఓకే. అంటే మీరు చదువుకున్నారా?
అవును, చదువుకున్నాం.
ఏం చదువుకున్నారు?
ఎంకామ్ కంప్లీట్ అయింది.
ఎంకామ్. సో చదువుకున్న వాళ్ళు ఇప్పుడు వ్యవసాయంలోకి వస్తే ఇంకా మన అభివృద్ధి అంటే వ్యవసాయ అభివృద్ధి పెరుగుతుంది అని అంటారా?
చాలా పెరుగుతుంది మేడం. అయితే కొత్త కొత్త టెక్నాలజీని ఎక్కడ యూజ్ చేయాలి, ఎట్లా యూజ్ చేయాలి, ఇప్పుడు డ్రిప్ సిస్టమ్ కానీ ఇంకోటి స్ప్రింక్లర్స్ కానీ ఇంకోటి చిన్న చిన్న పనిముట్లతోటి వ్యవసాయాన్ని ఇంకా ముందుకు ఎట్లా తీసుకోవాలి అని చెప్పని ఇది చాలా ఉపయోగపడుతుంది. చూసినాం లోపల కూడా పనిముట్లు కూడా కొన్ని బాగున్నాయి. మళ్ళీ ఇంకోటి న్యాచురల్ ఫార్మింగ్ ఎట్లా చేయాలి, రైతులకు పెస్టిసైడ్ లేకుండా వ్యవసాయం ఎట్లా చేయొచ్చు అనేది కూడా చాలా ఉపయోగపడుతుంది.
ఓకే అండి, thank you. అంటే ఫస్ట్ టైం వచ్చారా ఇలాంటి ఎగ్జిబిషన్ కి?
ఇప్పుడు అయితే ఫస్ట్ టైం మేడం.
అంటే ఇక ముందు ముందు వెళ్తూ ఉంటారు ఇలాంటి ఎగ్జిబిషన్.
మంచి ఇట్లాంటి రైతులకు ఇట్నే తీసుకొస్తుంటే మంచి ఉపయోగపడుతుండే అన్నమాట.
ఓకే అండి, thank you. So ఇది పూర్తిగా అంటే హైదరాబాద్ లో రాష్ట్రపతి నిలయంలో ఇది ఒక మంచి పరిణామం అని చెప్పుకోవాలి. అంటే మొదటి దశ అయిపోయింది, మళ్ళీ సెకండ్ దశకు వచ్చింది, మళ్ళీ ఇలాంటివి కంటిన్యూ చెయ్యాలి అని రైతులు కూడా కోరుకుంటున్నారు. ఇంతకు ముందు మనం మేడంతో మాట్లాడినప్పుడు కూడా ఆవిడ కూడా అదే చెప్పారు, ఇవి కంటిన్యూ అవుతూ ఉంటాయి, ప్రతి ఎడిషన్ వస్తూనే ఉంటుంది అండ్ స్టాల్స్ కూడా పెరుగుతూనే ఉంటాయి. దాదాపు అన్ని రాష్ట్రాల నుంచి వెళ్ళి అంటే ఏమేం టెక్నాలజీ ఉంది అంటే ప్రజలకు ఇటు రైతులకు ఉపయోగపడే విధంగా ఏమేమి ఉన్నాయి అన్న దాని మీద కూడా చూస్తున్నాం. అంటే మనం కూడా చూసాము. అందులో ముఖ్యంగా ఏదైతే మనం చూసినా ఈ పండ్లను కోయడానికి వాడే పనిముట్లు కావచ్చు, లేకపోతే ఇటు ఫెర్టిలైజర్స్ కావచ్చు, లేకపోతే ఇటు ఇన్సెక్ట్స్ ని లాగే విధంగా చిన్న చిన్న పరికరాలు కావచ్చు, ఇలాంటివన్నీ ఏర్పాటు చేశారు. సో ఇలాంటి ఎగ్జిబిషన్స్ ఇంకా ముందు ముందు రావాలని ఇక్కడ కోరుకుంటున్నారు. కెమెరామెన్ నీరజ్ తో హారిక, హైదరాబాద్.